జీవితంలో కష్టాలు వచ్చినప్పుడు ధైర్యంగా ఎదుర్కొంటూ ముందుకెళ్ళాలి. ఎందుకంటే డబ్బులు వచ్చినప్పుడు పొంగిపోకూడదు, కష్టాలు వచ్చినప్పుడు కృంగిపోకూడదు. ఇది పాతదే అయినా ఎన్ని జనరేషన్లకైనా సూట్ అయ్యే స్టేట్మెంట్ అన్నమాట. కష్టాలు అనేటివి కొద్ది రోజులే ఉంటాయి. నష్టాలు అనేటివి నువ్వు నడుచుకునే విధానం బట్టి ఉంటుంది. కానీ సక్సెస్ అనేది నువ్వు వేసుకునే ముళ్ళబాట నుంచి రెడ్ కార్పెట్ లాంటిదన్నమాట. ముళ్ళుల్ని తొక్కుకుంటూ తొక్కుకుంటూ కష్టపడుతూ ఒక్కొక్క మెట్టుని అధిగమిస్తూ వెళ్తూ ఉంటే నీకు తర్వాత కనిపించే దారంతా చాలా స్మూత్గా వెళ్తుంది అనమాట. ఫస్ట్ కష్టపడు, తర్వాత సుఖపడు. అలాగే ఏది నీకు వచ్చినా దాన్ని చూసి గర్వం గర్వపడదు ఎప్పుడు. గర్వపడకుండా అది నువ్వు సాధించిన దానికి గుర్తుగా పెట్టుకోగలిగితే నువ్వు ఉన్నతంగా ఎదగగలవు. అహంకారం, గర్వం ఏ రోజైతే నువ్వు వదలగలవో ఆ రోజు నువ్వు ఉన్నతంగా గెలవడానికి, ఉన్నతంగా బ్రతకడానికి ఒక దారి దొరుకుతుంది.